హలో ఫార్మర్స్, నేను మీ JabBar POULTRY FARM. నిన్న నైట్ రెండు వేల బర్డ్స్ రెండు వేల ఎనభై బర్డ్స్ లిఫ్టింగ్ చేయడం అది జరిగింది. మనకి ఎంత యావరేజ్ బాడీ వెయిట్ వచ్చింది అండ్ ఏ రేట్లో లిఫ్టింగ్ చేసామనేది ఈ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా కొత్త ఫార్మర్స్ ఉంటే వారికి మన వీడియోస్ని ఫార్వర్డ్ చేయండి. పౌల్ట్రీకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో కూడా మన ఛానల్లో అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక అన్ని ఇబ్బందులు పడుతూ మనకి లాస్ట్కి బర్డ్స్ని ఎలాగలాగో రికవరీ చేసుకొని బర్డ్స్ని లిఫ్టింగ్ అయితే చేసాము. దాదాపు రెండు వేల ఎనభై బర్డ్స్ లిఫ్టింగ్ చేయడం అది జరిగింది. ఇక దాని యావరేజ్ బాడీ వెయిట్ వచ్చి మనకి టోటల్ నలభై రెండు రోజులకు గాను రెండు వేల ఎనభై బర్డ్స్ లిఫ్టింగ్ చేస్తే యావరేజ్ బాడీ వెయిట్ వచ్చి రెండు కిలోల ఐదు వందల డెబ్బై గ్రాములు రావడం అయితే జరిగింది. యావరేజ్ బాడీ వెయిట్ రెండు వేల ఎనభై బర్డ్స్ రెండు కిలోల ఐదు వందల డెబ్బై గ్రాముల యావరేజ్ బాడీ వెయిట్ రావడం జరిగింది. ఇక మనకి మార్కెట్ రేట్ వచ్చి తొంభై నాలుగు రూపాయలతో ఫైనల్ లిఫ్టింగ్ అయితే చేయడం జరిగింది. ఇక ఇంకా మనకి దాదాపు నాలుగు వందల యాభై అంటే నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై సంథింగ్ ఒక యాభై అటు ఇటుగా ఉంటాయి. ఈ బర్డ్స్ అన్ని ఫైనల్ లిఫ్టింగ్ చేసేసి మనకి ఫైనల్గా ఎంత యావరేజ్ బాడీ వెయిట్ వచ్చింది, ఎంత ఫీడ్ ఇంటేక్ చేసింది, ఎంత ఎఫ్సిఆర్ వచ్చింది, ఎన్ని బర్డ్స్ మోర్టాలిటీ అయ్యాయి అనేది అన్నీ కూడా ఫైనల్ లిఫ్టింగ్ డీటెయిల్స్ వీడియోలో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక ఈ బ్యాచ్ విషయానికి వస్తే ఈ బ్యాచ్లో పడాల్సిన <laughs> ఇబ్బందులన్నీ పడాము. ఇక మార్కెట్ రేటు కూడా మంచి రేటు వస్తుంది అనుకున్నాను. ఎందుకంటే అప్పుడు మనం చిక్స్ వేసిన తర్వాత చాలా అంటే గౌట్ కావచ్చు, ఐబిహెచ్ కావచ్చు, వైరల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, సిఆర్డి కావచ్చు, ఇలా అనేక ప్రాబ్లమ్స్ ఉండేవి. ఉండడం వల్ల ఏమైందంటే దాదాపు మోర్టాలిటీ అవ్వడం అది జరిగింది. ఆ మోర్టాలిటీ ఇవన్నీ మార్కెట్ అన్ని క్యాలిక్యులేషన్ చేసుకుంటే దాదాపు మనకు ఒక వంద నూట పది రూపాయలు బోర్డు రేటు వచ్చే అవకాశం ఉందేమో అనుకొని మనం క్యాలిక్యులేషన్ అయితే చేసుకోవడం జరిగింది. కానీ మన క్యాలిక్యులేషన్స్ అంతా రాంగ్ అయిపోయాయి. బోర్డు రేట్ అయితే మనకి ఫైనల్ లిఫ్టింగ్లో తొంభై నాలుగు రూపాయలే దొరికింది. ఇంకా హైదరాబాద్ ఆ రోజు వచ్చి మనకి లిఫ్టింగ్ చేసిన రోజు వచ్చి పది రూపాయలు బోర్డు రేటు పెరగడము అండ్ నిన్న ఐదు రూపాయలు బోర్డు రేటు పెరగడం వల్ల కొద్దిగా ఫార్మర్స్కి అంటే ఎవరి దగ్గర అయితే బర్డ్స్ ఉన్నాయో ఆ ఫార్మర్స్కి ఒక్కటే కొద్దిగా రిలీఫ్గా అయితే ఉన్నారు. ఇక మొన్న వానలు, వరదలు, ఈ తుఫాన్లు పట్టుకోవడం వల్ల చాలామంది ఫార్మర్స్ ఫార్మ్స్ ఫార్మ్స్ కొట్టుకుపోవడము, ఈ ఐబిహెచ్ గౌట్ వల్ల చాలామంది twenty percent, thirty percent, forty percent, sixty percent mortality విపరీతంగా మోర్టాలిటీ రావడం వల్ల చాలామంది ఫార్మర్స్ అయితే చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక నెక్స్ట్ బ్యాచ్ నెక్స్ట్ బ్యాచ్ చేసుకోవడానికి కొంతమంది దగ్గర షెడ్లు లేకుండా అయిపోయాయి, ఇంకా కొంతమంది దగ్గర డబ్బులు లేకుండా అయిపోయాయి. ఇన్ని ఇబ్బందులు పడుతూ కూడా మార్కెట్ రేటు పెరగకపోవడం అసలు చాలా విచిత్రంగా ఉంది మార్కెట్ రేటు. నేనైతే మంచి రేటు ఎక్స్పెక్ట్ చేశాను, కానీ రేట్ అయితే దొరకలేదు. ఇక ఫైనల్గా తొంభై నాలుగు రూపాయలు అయితే లిఫ్టింగ్ చేశాము. ఇక ఈరోజు ఏదైనా సంథింగ్ ఏదైనా ఒక ఐదు రూపాయలు పెరిగితే పెరగవచ్చు అనుకుంటున్నాను, లేకపోతే ఇదే తొంభై నాలుగు రూపాయలకి లిఫ్టింగ్ అయ్యే అవకాశం అయితే ఈ బర్డ్స్ కూడా ఉన్నాయి. ఇక నాలుగు వందలు నాలుగు వందల యాభై సంథింగ్ అటు ఇటుగా ఒక పది ఇరవై అటు ఇటుగా బర్డ్స్ అయితే ఉండొచ్చు. ఈ బర్డ్స్ అన్ని ఫైనల్ లిఫ్టింగ్ చేసేస్తే మళ్ళీ మా షెడ్ని క్లీన్ అయితే చేసుకోవచ్చు. ఇక ఇంతకుముందు చెప్పినట్టు ఈ ఫైనల్ లిఫ్టింగ్ చేసేసి ఈ బర్డ్స్ని మొత్తం క్లీన్ చేసేస్తే మనకి అన్ని డీటెయిల్స్ పక్కాగా తెలుస్తాయి. ఫీడ్ ఇంటేక్ ఎంత వచ్చింది, యావరేజ్ బాడీ వెయిట్ ఎంత వచ్చింది అనేది అన్నీ తెలుస్తాయి. ప్రస్తుతానికైతే ఫినిషర్ ఫీడ్ అయితే రన్ అవుతుంది వీటికి. Okay, thank you for watching farmers. నేను మీ JABBAR POULTRY FARM.